Audio Jungle.
అందులో ఎస్సీలకు 15% ప్రకారం 1650 వస్తాయి. అందులో ఎస్సీలకు 15% రిజర్వేషన్ ప్రకారం 1650 ఉద్యోగాలు వస్తాయి. ఆ 1650 ఉద్యోగాల్లో 1150, 1200 ఉద్యోగాలు మాదిగలకు రావాలి డైరెక్ట్గా. 70% పైగా మేము ఉన్నాం. మాదిగలకు 1650లో 1200 రావాలి. 1200 నుంచి ఇప్పుడు మాకు సరిగ్గా 600 వచ్చే అవకాశాలు కూడా కనిపించట్లేదు. 600 కాదు, 6 ఉద్యోగాలు తగ్గినా 6 కుటుంబాల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది మాకు. 1200 కాదు, 6 ఉద్యోగాలు కాదు, వర్గీకరణ లేకుండా ఒక ఉద్యోగం తగ్గినా ఒక ఉద్యోగ కుటుంబం ఒక కుటుంబం మా భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఒక కుటుంబానికి అన్యాయం జరిగినా, అది ఆరుగురికి అన్యాయం జరిగినా, వందలాది మందికి అన్యాయం జరిగినా మాకు అన్యాయం జరగడానికి కారణం ప్రత్యక్షంగా రేవంత్ రెడ్డి గారే అవుతారు. మేము నష్టపోవడానికి కారణం రేవంత్ రెడ్డి గారు అవుతారు. మేము ఈ విషయంలో మౌనంగా ఉండలేము. మేము ఈ విషయంలో మౌనంగా ఉండలేము. అదే సమయంలో నిన్న మొన్నటి నుండి మెడికల్ కౌన్సిలింగ్ మొదటి దశ పూర్తయింది, నీట్ పూర్తయింది. 4000 ఎంబీబీఎస్ సీట్లు భర్తీ చేశారు. అందులో దాదాపు 600 ఉద్యోగాలు వస్తాయి, మెడికల్ సీట్లు వస్తాయి. ఈ 600లో మాకు 7%, 600 మేము 12% మేము ఉంటే 6, 6 12, 600కు పైగా మాకు వస్తాయి. అందులో 400 పైగా మాకు వస్తాయి, మా పిల్లలకు వస్తాయి. ఆ 400 సీట్లు వచ్చే కాడ 4 సీట్లు తగ్గినా మాకు నష్టం జరిగినట్టే, ఒక సీట్ తగ్గినా మా బిడ్డల భవిష్యత్తు పోయినట్టే. అంటే మాకు ఒకటి తగ్గినా 100 తగ్గినా తగ్గడానికి కారణం రేవంత్ రెడ్డి సర్కారే అవుతుంది. అది ఉద్యోగాలైనా అడ్మిషన్స్ అయినా మేము నష్టపోతే దానికి కారణం రేవంత్ రెడ్డి గారి సర్కారు అవుతుంది. మరి మాట ఇచ్చిన ముఖ్యమంత్రి మాట తప్పుతున్నప్పుడు మేము మౌనంగా ఎందుకు ఉండాలి? నమ్మకం పెట్టుకొని 2 నెలలు వేచి చూశారు. ఒకటి వర్గీకరణ ప్రక్రియ త్వరగా అమలు చేయమన్నాం, అంతవరకు నియామకాలు ఆపమని చెప్పాను. మళ్ళీ కోరుతున్నా నేను, ఇప్పుడు ఏమన్నా విద్యా సంస్థ ప్రారంభమైందా 11,000 ఉద్యోగాలు భర్తీ, టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి? ఇదే జూన్ మాసమా, లేదా జూన్ మాసం వస్తుంది కాబట్టి నేను మే నెలనా, లేదా జూలై ప్రారంభమైందా? అక్టోబర్ ఉన్నాం, ఇప్పుడు మనం అక్టోబర్ ఉన్నాం. అంటే ఇప్పుడు అత్యవసరం ఏం లేదు. అయినప్పటికీ ఎవరి ఒత్తిడి వల్ల ఇది వేగవంతం చేస్తున్నారు? మాలల ఒత్తిడి వల్ల. అంటే అతిపెద్ద జనాభా గల మాదిగల్ని మోసం చేస్తున్నారు, అతిపెద్ద జనాభా గల బిడ్డల భవిష్యత్తుకు ప్రమాదాలు పెడుతున్నారు, వాళ్ళ ఉద్యోగాలు రాకుండా చేస్తున్నారు, వాళ్ళ విద్యా అవకాశాలు రాకుండా చేస్తున్నారు. అంటే మాలల ఒత్తిడి కలిగి మాదిగ జాతి భవిష్యత్తును ప్రమాదాలు పడేస్తున్న ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి సర్కారు మేము చూస్తున్నాం. మేము మౌనంగా ఉండలేము, ఖచ్చితంగా దీనికి నిరసన వ్యక్తం చేస్తాం. మేము మౌనంగా ఉండలేము, నిరసన వ్యక్తం చేస్తాం. వాస్తవానికి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అర్ధ గంటలోనే రేవంత్ రెడ్డి గారు సర్కారు స్పందించిన తర్వాత మాదిగలు తెలంగాణలో రోడెక్కే పరిస్థితి లేదు, మాకు రోడెక్కే పరిస్థితి రాదు అని అనుకున్నాం. మాదిగలు రోడెక్కే పరిస్థితి లేదు, రోడెక్కే పరిస్థితి రాదు అని మేము అనుకున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి నమ్మాం. కానీ అనివార్యంగా మేము రోడెక్కే పరిస్థితి వచ్చేసింది. మేము రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. మేము రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారే. వ్యక్తిగతంగా మేము రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకం అవుతే 2 నెలలు ఎందుకు నమ్మి కూర్చుంటాం? మేము వ్యతిరేకం కాదు అనే మాట నమ్మాము, విశ్వసించాము, గౌరవించాము, స్వాగతించాము, అభినందించాము. మా ప్రెస్ మీట్లో చూడండి, ఢిల్లీ ప్రెస్ మీట్లో చూడండి, ఇక్కడ చూడండి, ఢిల్లీ ప్రెస్ మీట్ చూడండి, ఇక్కడ చూడండి. మేము అభినందించాం, ఆయన మాటల్ని స్వాగతించాం, ఆయనను గౌరవించాం, ఆయన మీద నమ్మకం పెట్టుకున్నాం. కానీ మేము ఎన్ని చేసినా మా నమ్మకం నిలబెట్టుకోలేకుండా పోయింది. మేము అనివార్యంగా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చినాయి కాబట్టి రోడ్డు ఎక్కే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఏ 9వ తారీఖు నాడైతే ఆయన, ఏ 9వ తారీఖు నాడైతే దసరా కాట ఇప్పుడు ఉద్యోగ నియామకాల పత్రాలు చేసుకున్న వాళ్ళు పండుగలు చేసుకోవాలట మరింత. అవును, మా ఉద్యోగాలు రాని మా బిడ్డలు ఏం చేసుకోవాలి మరి? ఆ రోజు వర్గీకరణ లేకపోవడం వల్ల మా బిడ్డలు ఉద్యోగాలు కోల్పోతే వాళ్ళు ఏం చేసుకోవాలి? మా అవకాశాలు దొంగలించిన వాళ్లకు, మా అవకాశాలు దోసుకున్న వాళ్ళకు పండుగ కావచ్చు, డబల్ పండుగ కావచ్చు. దసరా చేసుకుంటారు, మమ్మల్ని దోసుకున్న దానికి నిదర్శనం కూడా చేసుకుంటారు. కానీ మా బిడ్డల ఉద్యోగాలు పోయిన రోజు 1:3 అని వేసుకుంటే అందులో మా బిడ్డ ఒకరు ఉంటారు, రెండో స్థానం ఉన్నారు అనుకోండి. ఉమ్మడి రిజర్వేషన్లో మేము రెండో స్థానం ఉన్నాం. అది వర్గీకరిస్తే మేము మొదటి స్థానానికి వస్తాంగా. ఉమ్మడి రిజర్వేషన్ విధానంలో 1:3లో 3 కార్డు ఉన్నాం అనుకో, వర్గీకరణ చేస్తే మేము మొదటికి వస్తాం కదా, వస్తాం కదా. అంటే వర్గీకరణ లేకపోవడం వల్లనే మా ఉద్యోగం పోతుందనే విషయం మేము 7 దశాబ్దాలు బట్టి అన్యాయం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది కదా. మరి దసరా పండుగకు మేము ఇస్తున్నాం, మీరు పండుగ డబల్ పండుగలు చేసుకుని అంటే ఎవరు పండుగలు చేసుకుంటారు? మా అవకాశాలు దోసుకున్న వాళ్ళు డబల్ పండుగలు చేసుకుంటారు. మా అవకాశాలు కోల్పోయిన మా బిడ్డలు ఆ రోజు నిద్ర పట్టకుండా ఉంటారు. పండుగ కావచ్చు, నిద్ర పట్టని కుటుంబాలు ఉంటాయి. ఇది మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఏ ఎల్బీ స్టేడియంలో అయితే 9 టీచర్ నియామక పత్రాలు ఇవ్వబోతున్నాడో, ఏ ఎల్బీ స్టేడియంలో అయితే 9వ తారీఖు నాడు నియామక పత్రాలు ఇస్తున్నాడో, అదే 9వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు మాట తప్పి మాదిగలు మోసం చేసినందుకు నిరసనగా, రేవంత్ రెడ్డి గారు మాట తప్పి మాదిగలు మోసం చేసినందుకు నిరసనగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండబడే అంబేద్కర్ విగ్రహాల నుంచి మొదలుకుంటే కలెక్టర్ కార్యాలయం వరకు నల్ల జెండాలతో మేము ప్రదర్శన చేస్తాం.
అన్ని జిల్లా కేంద్రాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. విగ్రహం కేంద్రంలో విగ్రహం ఉన్న కాడ నుంచి మొదలుపెట్టి కలెక్టర్ కార్యాలయం వరకు రేవంత్ రెడ్డి గారి సర్కారుకు వ్యతిరేకంగా నల్ల జెండాలతో ప్రదర్శన చేస్తాం. హైదరాబాద్లో అంబేద్కర్ నుంచి మొదలుకుంటే జగ్జీవన్ రామ్ వరకు మా నల్ల జెండాలతో ప్రదర్శన చేస్తాం. ఇక్కడ రెండు మహనీయుల విగ్రహాలు ఉన్నాయి. ఒకరు రాజ్యాంగ రూపకల్పనలో రిజర్వేషన్ పొందుపరిచిన మహనీయుడైతే, జీవితాంతం రిజర్వేషన్లను పేద వర్గాలకు అందించిన వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు. హైదరాబాద్లో మా ప్రదర్శన అంబేద్కర్ నుంచి జగ్జీవన్ రామ్ వరకు కొనసాగుతుంది. కానీ ప్రతి జిల్లా కేంద్రంలో మా ప్రదర్శన జిల్లా కేంద్రంలో ఉండబడే అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టర్ కార్యాలయంలో కొనసాగుతుంది. మొదటిది మా నిరసన. 9వ తారీఖు నాడు నువ్వు నియామక పత్రాలు ఇస్తున్న రోజే రేవంత్ రెడ్డి గారు సర్కారు మమ్మల్ని మోసం చేసిందని, మా భవిష్యత్తును మా బిడ్డల భవిష్యత్తును ప్రమాదంలో పడేసిందని నల్ల జెండాతో నిరసన ప్రదర్శన చేయడంతో పాటు 12వ తారీఖు 13వ తారీఖు నాడు దసరా ఈ వాతావరణం అయిపోయిన తర్వాత 15వ తారీఖు నాడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అన్ని అనుబంధ విభాగాల రాష్ట్ర సదస్సు హైదరాబాద్లో నిర్వహిస్తాం. రేవంత్ రెడ్డి గారి సర్కారు మీద పోరాటం ఎలా చేసి మా వర్గీకరణ తక్షణం అమలు చేయించుకోవచ్చో దాన్ని దృష్టి పెట్టి భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాం. 9వ తారీఖు నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో నల్ల జెండాతో ప్రదర్శనలు ఉంటాయి. అన్ని మండలాల్లో ఉండబడే నిరుద్యోగులు, mrps అనుబంధ విభాగాలు, అన్ని జిల్లాల్లో ఉండబడే అన్ని మండలాలు, అన్ని గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు, మాదిగ నిరుద్యోగులు, ఉపకులాల నిరుద్యోగులు జిల్లా కేంద్రానికి వచ్చి ఆ నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని నేను పిలుపునిస్తున్నా. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండబడే నిరుద్యోగులు, mrps అనుబంధ విభాగాలు అంబేద్కర్ కేంద్రం నుంచి, అంబేద్కర్ సెంటర్ నుంచి, ట్యాంక్ బండ్ అంబేద్కర్ సెంటర్ నుంచి జగ్జీవన్ రామ్ వరకు జరగబోయే నల్ల జెండాతో కూడిన నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తున్నా. 15వ తారీఖు నాడు mrps తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశం, అన్ని విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, mrps అనుబంధ విభాగాలతో ఎంఎస్పీతో పాటు సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. మేము రోడ్డెక్కే పరిస్థితులు వచ్చినాయంటే రేవంత్ రెడ్డి గారు మాట తప్పడం వల్లనే రోడ్డెక్కే పరిస్థితులు వచ్చినాయి. మేము మళ్ళీ నల్ల జెండాతో నిరసన ప్రదర్శన కాంగ్రెస్ వ్యతిరేకంగా చేస్తున్నామంటే అది రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మోసం చేయడం వల్లనే వచ్చినాయి. దీనికి రేవంత్ రెడ్డి గారు సర్కారే బాధ్యత వహించాల్సి వస్తుంది. భవిష్యత్ రోజుల్లో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. ధన్యవాదాలు.
సార్ ఇందాక ఒక మాట అన్నారు, మా ఉద్యోగాలు కోల్పోతుల్లా దోచుకుంటున్నారు అని ఒక మాట అన్నారు సార్. ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు కోల్పోతున్నారు? ఎందుకంటే దోచుకున్న వాళ్ళు కూడా మీరు అన్న మాటకైతే తెలంగాణ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు కోల్పోతున్నారు?
రిజర్వేషన్ లేకపోతే ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ లేకపోతే అగ్రకులాలు దోసుకున్నాయి. ఇప్పుడు వర్గీకరణ లేకపోతే మాలకు దోసుకుంటారు. ఏంది తప్పేంది?
ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ లేకపోతే ఎవరు దోసుకునేటోళ్ళయ్యా? అగ్రకులాలు దోసుకునేవాళ్ళు. ఎస్సీ వర్గీకరణ లేకపోతే ఎవరు దోసుకుంటారు చెప్పు? మానవులు దోసుకుంటారు. మాకు దాపరికం ఏం లేదు. మేము ఒక మాట మాట్లాడుతుంటే దాన్ని కట్టుబడి ఉంటాం, తప్పించుకోము, దారి తప్ప.
సార్ ఇంకో మాట కూడా, విద్యాశాఖ లేదని చెప్పారు, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి అన్నాడు, నా దగ్గరనే విద్యాశాఖ ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాలలో చెప్పింది.
ఇప్పుడు బాధ్యత వహించాల్సింది ఆయనే కదా. మరి మా మాదిగ మంత్రిని ఎందుకు పెట్టుకున్నాడు? మా మాదిగ మంత్రి మాదిగ ప్రజల్లో బదనాం చేయడానికే కదా. మాదిగ మంత్రి వర్గీకరణ లేకుండానే ఉద్యోగ ప్రక్రియ భర్తీ చేయమని అంటాడా? స్టేట్మెంట్ ఇవ్వనండి. మాకు చెప్పింది ఏంది దామోదర నరసింహ గారు? మాకు చెప్పింది ఏంది దామోదర నరసింహ గారు? మాకు ఆయన చెప్పింది ఏంది? వారం రోజులు అన్నాడు. 22వ తారీఖు నాడు కలిసినప్పుడు వారం రోజుల్లో పంజాబ్, హర్యానా, పంజాబ్, తమిళనాడు తిరిగి రండి, అడ్వకేట్ జనరల్ కూర్చుని పెట్టి తొందరగా వర్గీకరణ ప్రక్రియ సెప్టెంబర్ మొదటి వారం పూర్తి చేస్తామన్నాడు. సెప్టెంబర్ మొదటి వారం పూర్తి అవుతే ఇప్పుడు అక్టోబర్ మొదటి వారం ఉన్నాం కదా. మరి దామోదర నరసింహ గారు ఏమన్నాడు? మాదిగ మంత్రే కదా, వర్గీకరణ త్వరగా అమలు చేయించుకుందాం, ఈ లోపు ఈ భర్తీ కాకుండా ఆపుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేద్దామని అన్నాడు కదా. మరి ఆయన ఎట్లుంటారు? ముఖ్యమంత్రి పక్కన ఎట్లా నిలబడతాడు? అసలు ముఖ్యమంత్రి విద్యాశాఖ పెట్టుకొని ఎట్లా ఇవి భర్తీ చేస్తాడు? చూద్దాం. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కార్తో మాదిగలు పెట్టుకుంటారు అంతే. 2 నెలలు మేము మౌనంగా ఉన్నట్టే కారణం చెప్పండి. ఆయన మీద నమ్మకంతో కదా, ఆయన మీద నమ్మకం ఉండడానికి కారణం ఏందో చెప్పండి. అంతకుముందు mrps ఉద్యమంలో పాల్గొన్నాడు కదా, నిన్ను శాసనసభలో చెప్పిండు కదా. అరే శాసనసభలో చెప్పిన మాటకి విలువ లేనప్పుడు శాసనసభకు నువ్వు నాయకుడు ఎట్లా అవుతావు? శాసనసభలో చెప్పిన మాటకు నువ్వు విలువనీయకపోతే నువ్వు శాసనసభకు నాయకుడు ఎట్లా అవుతావు? ఎవరిని నమ్మిస్తావు నువ్వు? బయటకు వచ్చి ప్రజలు నమ్మిస్తావు, లోపల శాసనసభ నమ్మిస్తావా? బయటకు వచ్చి ప్రజలు నమ్మిస్తావు, లోపల శాసనసభలో నమ్మిస్తావా? ఏం పద్ధతి ఇది?
సార్, 9వ తారీఖున నియామక పత్రాలు ఇవ్వకపోతే మీ నిరసన ఉంటుందా ఉండదా?
మౌనంగా ఉంటామా? ఇయ్యకపోతే ఉండదు, ఇస్తే ఉండదు, తప్పేమన్నా? ఇయ్యకపోతే ఉండదు, ఇస్తే ఉండదు. కానీ ఉద్యమ కార్యాచరణ భవిష్యత్తు ఉంటుంది. నియామక పత్రాలు 9వ తారీఖు నాడు ఇస్తున్నట్టే మేము రోడ్డు మీద మా నిరసన ఉండాల్సిందే కదా. మాకు మోసం జరిగినట్టే కదా. ఒక ఉద్యోగం నష్టమైనా ఒక కుటుంబం అది నష్టమైనట్టే కదా. అది ఉద్యోగాలైనా చదువులైనా నష్టమైనట్టే కదా. నష్టం కారకుడు రేవంత్ రెడ్డి అయినప్పుడు రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మేము రోడ్డు మీద రాకపోతే ఎవరికి వ్యతిరేకంగా రావాలి? నమ్మి 2 నెలలు ఓపికగా ఉన్నాం, నమ్మకం కలిగి ఉన్నాం, నమ్మకాన్ని వమ్ము చేసింది ఆయనే.
దామోదర నరసింహ గారికి చెప్తున్నాం, దామోదర నరసింహ గారికి చెప్తున్నాం, మాలల ఒత్తిడి మేరకే రేవంత్ రెడ్డి గారి సర్కార్ పనిచేస్తున్నది. తీయటి మాటలు మాదిగలకు చెప్పారు, నమ్మకం కల్పించే విధంగా అసెంబ్లీ మాట్లాడారు. తీయటి మాటలు మాదిగలకు చెప్పారు, నమ్మకం కల్పించే విధంగా అసెంబ్లీలో మాట్లాడారు. మీ తీయటి మాటల్లో తేనె లేదు, విషం ఉన్నది. నమ్మకం కల్పించే అసెంబ్లీ మాటల్లో చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు. మాలల ఒత్తిడికి తలగి వల్ల దానికి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఎట్లా ఊరుకుంటాం, ఎట్లా మౌనంగా ఉంటాం? వర్గీకరణ అమలు చేయకుండా ఉద్యోగాలు భర్తీ చేసినప్పుడు నువ్వెందుకయ్యా మాకు మంత్రిగా మాదిగలకు? దామోదర నరసింహ ఎందుకు ఉండాలి మంత్రివర్గంలో? బయటికి రా. ఆర్డినెన్స్ తెస్తాను, పక్కనే ఉన్నావు కదా నువ్వు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అంతకుముందు నోటిఫికేషన్లు కూడా వర్తింపజేసే విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు. పక్కన ఎవరున్నారు అసెంబ్లీలో? దామోదర నరసింహ గారు ఉన్నారు, మాదిగైనా. వర్గీకరణ లేకుండానే 11,000 టీచర్ పోస్టుల ప్రకటన చేసినప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ముఖ్యమంత్రి పక్కనే ఉన్నావు. వర్గీకరణ అమలు చేస్తాడు, ముఖ్యమంత్రి పక్కన ఉంటావు. వర్గీకరణ అమలు చేయనప్పుడు కూడా ముఖ్యమంత్రి పక్కన ఉంటావు. నువ్వెందుకు మాకు? రాజీనామా చేసి బయటికి రా. మాదిగలకు అన్యాయం జరిగినప్పుడు ఎందుకు నువ్వు ఆడ ఉండాలా? నీ వ్యక్తిత్వం మాదిగ ప్రజల్లో ఇతర ప్రజల్లో చులకన అవుతుంది. మీ వ్యక్తిత్వం మాదిగ ప్రజల్లో ఇతర ప్రజల్లో చులకన అవుతుంది. అంటే మాదిగలకి ఇంత అన్యాయం జరిగినాక నీ ఒక్క మంత్రి పదవి ఉంటే సరిపోతుందా? నీ మంత్రి పదవి 1000 ఉద్యోగాలకు సమానమా? 1000 ఉద్యోగాలు వస్తే 1000 కుటుంబాలు రాబోయే దశాబ్దాలు వాళ్ళు బాగుపడతారు. ఆ కుటుంబాలు శతాబ్దాలకు ఎదుగుతాయి. ఏం పద్ధతి ఇది? మా కన్ను మాతో పొడిపిస్తాడా ఆయన రేవంత్ రెడ్డి గారు? మా కన్ను మాయతో పొడిపిస్తాడా? మా దామోదర నరసింహ గారిని పక్కన పెట్టుకొని వర్గీకరణ వ్యతిరేకంగా ఉద్యోగాలు పూర్తి చేస్తాడా? అంటే అర్థమైతే మా కన్ను మా ఏతో పొడిపించినట్టే కదా. రేవంత్ రెడ్డి మా కళ్ళలో పొడుస్తున్నాడు. మా కళ్ళను ఒక కన్నుమో రేవంత్ రెడ్డి పొడుస్తున్నాడు, ఇంకో కన్నునేమో మా దామోదర నరసింహతో పొడిపిస్తున్నాడు. మా కన్ను మాయతో పొడిపిస్తున్నాడు. చూస్తాం రేపు రోడ్డెక్కే పరిస్థితికి వచ్చినప్పుడు జరగాల్సిన పరిణామాలకు బాధ్యత వహించాల్సి వస్తుంది గవర్నమెంటే. మేము మౌనంగా ఉండలేం. మా జాతి బిడ్డల భవిష్యత్తు కంటే మాకెవరు ముఖ్యం కాదు. మాకు రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, మా దామోదర్ ముఖ్యం కూడా కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, మా దామోదర్ కూడా ముఖ్యం కాదు. కేవలం మానవ ఒత్తిడి వల్లనే ఇదంతా జరుగుతుంది.
మాలల ఒత్తిడి వల్ల జరుగుతుంది, మా ఒత్తిడి వల్లనే వర్గీకరణ ప్రక్రియ ఆగిపోతున్నదని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి సర్కార్ ప్రవర్తిస్తున్నది. మాలల ఒత్తిడి ఆ స్థాయిలో ఉన్నప్పుడు మాదిగ మంత్రి ఎందుకు మౌనంగా ఉన్నారు? దామోదర రాష్ట్రం కూడా మాదిగల సమాధానం చెప్పే రోజు వస్తుంది. రేవంత్ రెడ్డి గారి సర్కారు తెలంగాణలో మాదిగల ఆగ్రహం ఎలా ఉంటుందో భవిష్యత్తులో చూడబోతుంది. మేము మౌనంగా ఉండలేం. నల్ల జెండాల ప్రదర్శనతో మా నిరసన మొదలైన తర్వాత 15 తారీఖు నాడు జరిగే సమావేశంలో తేల్చేస్తాం. గాంధీ భవన్ ముట్టడించడానికి వెనకాడం, రేవంత్ రెడ్డి గారు ఇల్లు ముట్టడించడానికి వెనకాడం, హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేయడానికి వెనకాడం, సావు బతుకుల పట్టం చేయడానికి కూడా వెనకాడం. వెనుకకు తగ్గే ప్రసక్తి లేదు. చూద్దాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక కూడా వర్గీకరణ లేకుండా నువ్వు నియామకాలకు వెళ్తున్నావంటే మా జాతికి ఎంత నువ్వు అన్యాయం చేస్తున్నావో మాకు అర్థమైపోయింది. జాతికి అన్యాయం జరిగే దాంట్లో దామోదర్ కూడా ఉండద్దని మాత్రం కోరుతున్నాం అంతే. ధన్యవాదాలు.
సార్, ఒక ప్రశ్న సార్. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో మీరు ఢిల్లీలో పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ సంబంధించి మాట్లాడతా అంబేద్కర్ అని చెప్పి అన్నారు. అంబేద్కర్ గారు అనలేదు, అదొక పెద్ద నేరం, నెంబర్ 1. నెంబర్ 2, ఈ రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్న సామాజిక వర్గం మిమ్మల్ని ఒకళ్ళని, రఘురామకృష్ణరాజు గారిని ఒకటే, ఆయన ఫ్లెక్సీ వివాదం ఒకటి ఉంది, ఆయన కాన్స్టిట్యూన్సీ, ఓటు కాన్స్టిట్యూన్సీ. అదే సందర్భంలో మీరు ఢిల్లీ ప్రెస్ మీట్కి సంబంధించి చాలా ఉద్రేకాలు రెచ్చగొడతా మిమ్మల్ని డిఫేమ్ చేయడానికి రేపు మీటింగ్ కూడా పెట్టుకుంటున్నారు కాకినాడ. దానికి సంబంధించి అంబేద్కర్ గారిని మీరు ఎప్పుడైనా ఏమైనా అవమానించారా అనే దాని మీద ఎవరు అవమానించారో దాని మీద మీరు క్లారిఫికేషన్ చెప్పాలి.
అంబేద్కర్ అంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళు 99% పైగా గౌరవిస్తారు. ఎవరో కరడు కట్టిన అంబేద్కర్ వ్యతిరేకులు అంటే వాళ్ళు తప్ప. అంటే సామాజిక న్యాయానికి సమానత్వానికి ఎవరైతే వ్యతిరేకమో అంబేద్కర్ను వ్యతిరేకిస్తారు కొందరు. ఎందుకంటే సామాజిక న్యాయానికి సమానత్వానికి బలమైన పునాదులు వేసి ప్రయత్నం చేసిన వాళ్ళు అంబేద్కర్ గారు ఉన్నారు కాబట్టి దానికి వ్యతిరేకమైన వాళ్ళు ఆయన వ్యతిరేకిస్తారు. మేము సామాజిక న్యాయానికి సమానత్వానికి మేము ముందుకెళ్తున్నాం కనుక అంబేద్కర్ను గౌరవిస్తాం. అంబేద్కర్ గారు అనే పదం అనేది ప్రతి సందర్భంలో వాడలేకపోవచ్చు. అంబేద్కర్ అన్నంత మాత్రాన ఆయనను అవమానించినట్టు కాదు. చాలామంది మాట్లాడుతూ మాట్లాడుతూ అంబేద్కర్ అంటారు, కొన్ని సందర్భంలో అంబేద్కర్ గారు అంటారు. అది ఆయా సందర్భంలో వచ్చే మాట తప్ప అవగౌరవపరచడం కాదు. మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కులం ఉన్నదని చెప్తున్నాం. భారత రాజ్యాంగ నిర్మాత కావచ్చు, రిజర్వేషన్లు సాధించవచ్చు ఆయన కులం చేత.
ఈ దేశానికి స్వాతంత్రం సాధించిన మహాత్మా గాంధీ అనబడుతున్న గాంధీ గారికి కులం లేదా? గాంధీ గారిని ఎవరంటే ఏమంటారంటే ఏమంటారు? ఆయన వైశ్యుడు అంటారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఆయన మహారు అంటారు. ఆయన ప్రత్యక్షంగా మహారు కాబట్టి మహారుల కోసం ఆయన ప్రయత్నాలు చేసిన రోజులు, మహారుల కోసం సంఘం పెట్టిన రోజు, మహారుల కోసం మీటింగ్ పెట్టిన రోజు, మహారులనే పిలిచి మాట్లాడిన రోజు ఆయనకున్నది. ఆయన ఏ కులంలో పుట్టాడో ఆ కులం గురించి మాట్లాడిన రోజులు ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు తీసుకునే సందర్భంలో మహర్లతో సంప్రదించిన సందర్భాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, mrps ఉన్నది, నేను మాదిగను కాదా? ఈ దేశ కుల వ్యవస్థలో నేను ఎవరిని? మాదిగా. ఈ దేశ కుల వ్యవస్థలో అంబేద్కర్ ఎవరు? మహర్. ఈ దేశ కుల వ్యవస్థలో గాంధీ ఎవరు? ఒక వైశ్య. ఈ దేశంలో కులం ఉన్నప్పుడు ప్రతి వ్యక్తికి ఒక కులం అయితే ఉంటుంది కదా, అది నేను చెప్పాను, తప్పేమున్నది? అంబేద్కర్ మహర్ కాదా? మహర్ల కోసం ఆయన ప్రయత్నం చేయలేదా? హిందూ మతంలో ఉండను, ఇతర మతం బౌద్ధ మతంలో చేరుతా అన్నప్పుడు మహర్లతో సంప్రదింపులు చేసుకోలేదా? mrps నేను మాదిగనైనంత మాత్రాన సమాజానికి నేను సేవ చేయలేదా? mrps ఉద్యమం నడిపింది ఇప్పుడు అంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితులందరి కోసం చేసిండు అని అంటారు, చేయలేదని ఎవరన్నా అన్నారా? కానీ ఆయన కులం మహారా, నన్ను మహారులతో సంప్రదింపులు రోజులు ఉన్నాయి. ఇప్పుడు నేను మాదిగల కోసం ఉద్యమం చేస్తున్నా, నా కులం మాదిగా. మరి mrps చేసిన ఉద్యమాల వల్ల ఆరోగ్యశ్రీ పథకం వస్తే అందరికీ మేలు జరగలేదా? mrps ఉద్యమం వల్ల వికలాంగుల ఉద్యమం జరిగితే అందరికీ మేలు జరగలేదా? mrps ఉద్యమం వల్ల వృద్ధుల వితంతుల పెన్షన్ కోసం పడడం చేస్తే అందరికీ మేలు జరగలేదా? అంటే ఈ దేశంలో కులం ఉన్నది, నాకు కులం ఉన్నది, అంబేద్కర్ కులం ఉన్నది, గాంధీ కులం ఉన్నది, అందరికీ కులం ఉన్నది. అదే నేను చెప్పాను, దాంట్లో తప్పు పట్టేదేమున్నది? గౌరవించడం అంటామా? ఆ మహనీయులను గౌరవించకపోతే ఇంకెవరిని గౌరవించుకుంటాము? సందర్భం మాట్లాడుతున్నప్పుడు అంబేద్కర్ గారు అనవచ్చు, ఇంకోరు గారు అనవచ్చు, కొన్ని సందర్భాలు అంబేద్కర్ అనవచ్చు. అది జనరల్గా వచ్చే మాట కానీ అవగాహన వచ్చే మాట కాదు కదా. కాకపోతే ఏంటంటే గుడ్డు మీద ఈక లెక్క పెట్టే బ్యాచ్ ఒకటి ఉంటుంది. ముందు వర్గీకరణ వ్యతిరేకించడానికి నైతికత లేని వాళ్ళందరూ, వర్గీకరణ వ్యతిరేకించే సూత్రం ఎలా అని అర్థం కాని వాళ్ళందరూ, వాళ్ళ సూత్రం కూడా తెలియదు. ఎందుకు తెలియదు? వాళ్ళ స్వార్థపరం. ఇక వాళ్ళకి తెలిసేదే ఉంటుంది వర్గీకరణ వ్యతిరేకించడం తప్ప. వర్గీకరణ వ్యతిరేకించే సూత్రం తెలియదు. ఎందుకు లేదు? అందరికి న్యాయం జరగాలంటే వర్గీకరణ సూత్రం ఒకటే. ఆ సూత్రాన్ని వ్యతిరేకించడం అంటే సామాజిక న్యాయానికి వ్యతిరేకమే. ఆ వ్యతిరేకించే వాళ్ళు ఇప్పుడు మేము మాట్లాడే మాటలు ఎందులో ఏ పాయింట్ దొరుకుతుందా, నువ్వు వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకమా తెలుసు అంతే. అనుకూలమైతే అనుకూలమైన ప్రక్రియకు అనుకూలంగా ముందుకు రా. వర్గీకరణ వ్యతిరేకమైతే రోడ్డెక్కి మీ ప్రయత్నం మీరు చేయండి. ఇప్పుడు వర్గీకరణ అడ్డుపడేటోళ్ళు అడ్డుపడతారని మేము చెప్తానేమో. కాబట్టి ప్రెస్ మీట్లలో ఏ మాట జారితే ఏ మాట పట్టుకున్నా, అవి 100 మాటలు మాట్లాడుతున్నప్పుడు ఒక మాట నీకు అనుకూలమని ఏమని అనుకుంటే నీ ప్రమాదం. మేము వెనక పోయేటోళ్ళం కాదు.
టువర్డ్స్ నీలో
అంబేద్కర్ కూడా కులం ఉన్నదని చెప్తున్నా, ఆయన మహారంతే.
వచ్చేసేయాలి.
దళితుల కోసం పోట్లాడలేదంటే మేము mrps ఆ గుండె జబ్బుల కోసం పోట్లాడలేదా? ఆరోగ్యశ్రీ పథకం రాలేదా? రాలేదా? ఈ తెలుగు నేల మీద ఉన్న అన్ని కులాల పేదలకు ఆరోగ్యశ్రీ కార్డు లేదా? మరి సాధించింది mrps కాదా? mrps సాధించిన ఫలాలు అన్ని కులాల పేదలకు వివిధ రూపాలుగా రాలేదా? బియ్యం కోట పెరగలే, పెన్షన్లు పెరగలే, ఆరోగ్యశ్రీ కార్డు రాలే. ఇవన్నీ ఎవరు చేసిందంటే mrps కాదా? అయితే నా కులం లేదన్నంట. నా కులం ఉన్నా సమాజం కోసం పాటుపడ్డాను. అంబేద్కర్ కులం ఉన్నా సమాజం కోసం పాటుపడ్డాడు. గాంధీ కులం ఉన్నా సమాజం కోసం పాటుపడ్డాడు. కుల వ్యవస్థలో ఎవరి కులం వాళ్ళకున్నది, సమాజం కోసం పాటుపడే మనస్తత్వం ఉన్న వాళ్ళు సమాజం కోసం పాటుపడ్డారు.